నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalli నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని తాజా శాసనసభ ఎన్నికలలో బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎన్నికైన బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లి నియోజకవర్గం ప్రజలు మరువలేని విజయాన్ని అందించారని ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డి ఉద్ఘాటించారు. కాగా ఈ విజయం ప్రజలకే అంకితమని ఆయన పేర్కొన్నారు. 2024 ఎన్నికల్లో ఘన విజయం సొంతం కావడంతో ఈ నేపథ్యంలో బీసీ జనార్దన్ రెడ్డితో పాటు ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి, అలాగే మాజీ సర్పంచ్ BC Rajareddy, BC Ramnath Reddy, BC Manohar Reddy, BC Mauryanath Reddy కుటుంబ సభ్యులతో కలిసి తమ తల్లిదండ్రులైన దివంగత బీసీ గుర్రెడ్డి, బీసీ లక్ష్మమ్మలకు, అలాగే తమ సోదరుడైన దివంగత బీసీ బాలతిమ్మారెడ్డిలకు ఘనంగా నివాళి అర్పించారు. తమ తల్లిదండ్రుల స్ఫూర్తితోనే ప్రజాసేవ చేస్తూ ప్రజల కోరిక మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగిందని బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే ఆయన సోదరులు బీసీ రామ్నాథ్ రెడ్డి, బీసీ రాజారెడ్డి పేర్కొన్నారు. కాగా తమ సోదరుడు లేని లోటు, తమ సోదరుడు దివంగత బీసీ బాలతిమ్మారెడ్డి లేని లోటు తీరలేనిదని వారు పేర్కొంటూ 2014, 2019 ఎన్నికల్లో బీసీ బాలతిమ్మారెడ్డి అందించిన సహాయ సహకారాలు మరువలేనివన్నారు. ఇదిలా ఉండగా తమ తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా వారు సూచించిన మార్గంలో నడుస్తామని బీసీ సోదరులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan News channel.